Telangana రాష్ట్ర ప్రభుత్వం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జన్మదినం సందర్భంగా ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది. అయితే ఈ కార్యక్రమం ప్రస్తుతం గ్రామ గ్రామాన పండుగ వాతావరణాన్ని తలపిస్తోంది. వర్ధన్నపేట మండలం దమ్మన్నపేట గ్రామంలోని మహిళలకు మహిళా సంఘాల మహిళలతో కలిసి వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బిడి రాజురెడ్డి పాల్గొని చీరలను అందజేశారు. చీరలను తెలుసుకున్న మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ గత ప్రభుత్వంలో ఇచ్చిన చీరల కన్నా నాణ్యతగా ఉన్నాయని వారు తెలిపారు.
నమస్తే అండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి మహిళా శక్తి ప్రోగ్రాంలో ఇవి మా మహిళలకు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా శారీ చీరల పంపకం అనేది జరుగుతుంది. నిన్న మన నాగరాజు గారి ఆధ్వర్యంలో వర్ధన్నపేట నియోజకవర్గంలో చీరలు అందజేయడం జరిగింది. ఈ రోజు మా యొక్క దమ్మనపేట గ్రామంలో కూడా మా మహిళలందరూ అందుబాటులో ఉండి ఆనందాన్ని వ్యక్తం చేయడం కోసం మేము చీరలన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. మాకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నిర్మల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవి ఇందిరమ్మ చీరల పంపకం చేసినందుకు మేము ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము. అందరూ ఇలాగే అన్నిటికీ అందుబాటులో ఉండి అన్నిటినీ అందుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఈ చీరలు అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి. మునుపటి గతంలో ఇచ్చిన కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన చీరల కంటే ఇవి చాలా నాణ్యమైనవి. నమస్తే అండి. మన తెలంగాణ.